మనసులో సంకల్పం ఉండాలే కానీ ఏ రంగంలో అయినా మన సత్తాను చూపించవచ్చని నిరూపిస్తున్నాడు మహబూబాబాద్ జిల్లాకు చెందిన రైతు. తనకు అంగవైకల్యం అడ్డుగా ఉందని అధైర్యపడలేదు. అవయవాలు అన్నీ ఉన్నా ఏ పని చేయని సోమరులకు ఈ రైతు ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఎవరిపై ఆధారపడకుండా వ్యవసాయం చేస్తూ ఆర్థికంగా నిలదొక్కుకుంటున్నాడు. బొప్పాయి సాగులో అధిక దిగుబడులను సాధిస్తూ కుటుంబానికి భరోసా కల్పిస్తున్నాడు. ఏ పనికైనా అంగవైకల్యం అడ్డు కాదని నిరూపిస్తున్న రైతు మోహన్పై నేలతల్లి ప్రత్యేక కథనం.
మీరు చూస్తున్న ఈ రైతు పేరు ధరావత్ మోహన్. mahabubnagar జిల్లా మాధాపురం గ్రామ శివారు ధరావత్ తండాకు చెందిన మోహన్ పుట్టుకతోనే వికలాంగుడు. అయినా కూడా ఎవరిపై ఆధారపడకుండా తనకున్న ఆరు ఎకరాల సాగు భూమిలో వివిధ రకాల పంటలను సాగు చేసి తన కుటుంబానికి ఆర్థిక భరోసాను కల్పిస్తున్నాడు. మొదట మిర్చి పంటలు వేసిన ఈ రైతు కూలీల సమస్య అధికంగా ఉండటంతో కాస్త ఇబ్బంది పడ్డాడు. ఎలాగైనా తనకున్న భూమిలో కూలీల కొరత లేకుండా పంటలు పండించాలి అనుకున్నాడు. అదే భూమిలో బొప్పాయి పంట సాగు చేశాడు. కూలీలతో అవసరం లేకుండా సొంతంగా తనే తన పొలంలో పనిచేస్తున్నాడు. బొప్పాయి పంటలో అధిక దిగుబడి సాధిస్తున్నాడు.
ఇంతకుముందు మిర్చి, పత్తి అలా వేసినాం. వాటితోటి కూలోళ్ళు బాగా రిస్క్ పెడుతుంటే ఈ పప్పాయ తోట సాగు చేయడం మొదలుపెట్టాం. మొక్కలు రాజమండ్రి ఒక మొక్క పది రూపాయలు, ఇక్కడ డెలివరీ వచ్చేసరికి పది రూపాయలు పడ్డది. ఎకరానికి పదకొండు వందల మొక్కలు పడ్డాయి. ఆగస్టులోనే వేసినాము మొక్కలు. మళ్ళీ సంవత్సరానికి కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని తర్వాత ఏదైనా వేరే పంటలు వేసుకోవచ్చు. సాలుకు సాలుకు చెట్టుకు చెట్టు ఐదు ఫీట్లు, ఆరు ఫీట్లున్నర, ఐదు ఫీట్లు అటు ఏడెల్పు అటు పొడుగు ఐదు ఆరున్నర ఆ మధ్యలో నాటాలి. మాకు కొంచెం దగ్గర అయితే బాగా అల్లుకుపోతుంది, తిరగలేము మనిషి. మందు వేయడానికైనా ఇప్పుడు నీళ్ళు కట్టడానికైనా పిచికారి చేయాలన్నా కూడా తిరగలేము.
రాజమండ్రి నుంచి బొప్పాయి మొక్కలను తీసుకొచ్చి ఎకరాకు పదకొండు వందల మొక్కల చొప్పున నాటాడు. మొత్తం మూడు ఎకరాల్లో మూడు వేల మూడు వందల మొక్కలు నాటాడు. మొక్కలు నాటిన రోజు మాత్రమే కూలీల సహాయం తీసుకున్నాడు. డ్రిప్ పద్ధతిలో మొక్కలకు నీటిని అందిస్తున్నాడు.
నీటి బాగా ఉండాలి, నీటి పారట్లేదు బాగా ఈ ఎండాకాలం. అప్పుడు కొంచెం వర్షాలు పడ్డాయి, బావుల నీళ్ళతోటి సరిపోయినాయి. ఇప్పుడు ఎండలు బాగా తగిలేసరికి రోజు రోజు నీళ్ళు కట్టినా మాడిపోతూనే ఉంది. కాయ ఫస్ట్ కాపు రెండు కేజీలు, రెండు కేజీలున్నర, మూడు కేజీల దాకా వచ్చింది. ఇప్పుడు రాను రాను నీళ్ళు తగ్గేసరికి కేజీ, కేజీన్నర, రెండు కేజీల మధ్యలో తగ్గిపోయింది సైజు.
ప్రస్తుతం పంట కాపుకు వచ్చింది. ఒక్కో కాయ కిలో నుంచి రెండు కిలోల వరకు బరువు తూగుతోంది. బొప్పాయి పండ్లను తాను స్వయంగా తెంపి మార్కెట్లో విక్రయిస్తున్నాడు. రోజుకు పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయల వరకు ఆదాయం పొందుతున్నాడు. దీంతో తాను, తన కుటుంబం సంతోషంగా జీవిస్తున్నామని, తనకొచ్చిన ఆలోచనతో కూలీల బాధ తప్పిందని మోహన్ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాడు.
ఈ మొక్కలు రాజమండ్రి నుంచి తీసుకొచ్చి ఒక మొక్కకు పది రూపాయలు చొప్పున ఇక్కడ డెలివరీ చేశారు. మూడు ఎకరాలకు మూడు వేల మూడు వందల మొక్కలు పడ్డాయి ఎకరం చొప్పున. ఎకరానికి పదకొండు వందల చొప్పున మొక్కలు నాటాము. నాటిన తర్వాత ఇప్పుడు ఆరు నెలలు అయింది మొక్కలు నాటి. ఆరు నెలల తర్వాత ఒక కాపు కటింగ్ వచ్చింది. ఐదు రూపాయలు ఆరు రూపాయలకు కేజీ కొంటుండ్రు. పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ ఇరవై ఐదు రూపాయలు కేజీ పోయింది. ఈ సంవత్సరం ఆరు రూపాయలు ఆరు ఐదు రూపాయల చొప్పున కొనుగోలు చేస్తుండ్రు. దిగుబడి బాగా తగ్గిపోయింది. దీనివల్ల గవర్నమెంట్ నుంచి ఏదైనా సబ్సిడీ ఉంటే ప్రభుత్వం ద్వారా సాయం చేయాలని కోరుకుంటున్నాను.
బొప్పాయి పంటను పండించే రైతులకు ప్రభుత్వం సబ్సిడీ అందించడంతో పాటు మార్కెట్ సదుపాయాన్ని కల్పిస్తే బాగుంటుందంటున్నాడు రైతు మోహన్. తన కష్టాన్ని గుర్తించి తగిన విధంగా ప్రభుత్వం సాయాన్ని అందించాలని కోరుతున్నాడు.